బీజేపీ పాటిస్త నాయకుల యొక్క దొంగ వైఖరి దాన్ని తీవ్రంగా ఖండిస్తుంది అంటే ఒక కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిను గద్దరుకు పద్మశ్రీ అవార్డు ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పి మాట్లాడతారు ఇక్కడ ఆదిలాబాద్ శాసనసభ్యులు డిప్యూటీ ఫ్లూ లీడర్ అసెంబ్లీలో పనిచేస్తున్న వ్యక్తి పాదశేఖర్ గారు ఏమో ఇతరొక రకంగా మాట్లాడతారు ఈ సందర్భంగా మీడియా ద్వారా సవాల్ చేస్తున్నా సార్ మీ నాయకుడిద్దరే మాటల్లో ద్వందమైతే ఉంది అంటే అసలు మరి మరి మీ బిజెపి పార్టీ లేకుంటే మీ వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు అనేది మాకు అర్థమైతే లేదు మాకు అనుమానం వస్తుంది కాబట్టి ఒక బాధ్యత కదా పెడుతున్నారు కేంద్రంలో మంత్రిగా పనిచేస్తున్న బండి సంజయ్ గారు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అసెంబ్లీలో పనిచేస్తున్న ఇక్కడ ప్రాయత్సం ఏంది అసలు ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నావు అని చెప్పి మీ ఇద్దరినే స్పష్టత లేదు ఒకరొక విధంగా మాట్లాడుతున్నాం మీరు ఒకసారి అంటే ఇంటర్వ్యూకి అర్థమైంది బండి సంజయ్ గారు ఇది దై అంటే ఒక్కరికొకరి మనకే స్పష్టత లేదు ఈయన గద్దల విషయంలో ఒకరేమో ఇచ్చేప్పుడు శక్తి లేదంటారు ఒకరేదో అసలు వ్యక్తిగతంగా మా గద్దలు ఏమి వ్యతిరేకం కాదని చెప్పి ఈయన మాట్లాడతారు తప్ప కేంద్రంలో ఒక జాతీయ పార్టీలో పనిచేస్తున్న వ్యక్తులు ఇంత ఒకరికొకరు కొంత లేకుండా మాట్లాడడం సంబంధించిన దాని ఇప్పటికైనా మీరు ఇద్దరు సర్చ్ చేసుకోండి మీ ఇద్దరిలో సఖ్యత ఉందా లేదా అనవసరంగా ఒక గద్దరి భారతీయ జనతా పార్టీ నుంచి ఇస్తున్నటువంటి అవార్డు జాతీయ అవార్డు తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపుతుంది మీరు ఇస్తారు సెలక్షన్ చేస్తారు కమిటీ కానీ ఇది భారతీయ జనతా ఇస్తున్నట్టు భారతీయ జనతా పార్టీ చెప్పి భారతీయ జనతా పార్టీ అవార్డు ఇస్తున్నట్టు కరెక్ట్ కాదు ముగ్గురికే ఈరోజు ఫస్ట్ మీరు మాట్లాడే నాయకులు మీరు ఫస్ట్ మీరు సర్జేస్తుంది మీ మాటలు ద్వందమైగలిది కాబట్టి ఇలా మేము ప్రజల మీకు హితం చెప్తా ఉన్నాం మీ ఇతట్లో సక్కద లేకపోవడం వల్ల సమాజాన్ని అయోమయం చేస్తున్నాం ఇది కరెక్ట్ కాదు అని చెప్పి మీరు సర్దిద్దుకోవాలా దానికి సమాధానం చెప్పాలా జాతికి కూడా మీరు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము బట్టి సంజయ్ గారిని ఇక్కడ డిప్యూటీ ప్రోనీయర్ అసెంబ్లీలో పనిచేస్తున్న పై శంకర్ గారిని వారికి మేము విజ్ఞప్తి చేస్తాము ఇలా పద్మశ్రీ అవార్డు ఒక దేనికి ఇస్తాం ఒక్కొక్క వ్యక్తికి ఇలా గద్దలనే వ్యక్తి ఒక మంచి కళాకారుడు ఒక సాహిత్యవేత్త దాంతోపాటు అనేకమైనటువంటి తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున చిన్ననాట్యం మండలి ద్వారా ప్రజలని చైతన్యవంతం చేసి తెలంగాణ ఉద్యమంలో గొప్ప పాత్ర పోషించిన వ్యక్తి ఆ రకంగా అటువంటి వ్యక్తికి కాబట్టే మీ ఇలా పద్మశ్రీ అవార్డ్స్ ఇస్తారని చెప్పి అనేక సందర్భాలు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి అంటే ఈ రకంగా మీకు మీరేం మాట్లాడి మీ ఇద్దరి నాయకులనే మాటలను పొందడం లేకుండడం వల్ల ఇలా పెద్ద గారికి అవమానపరుచి ఎందుకంటే ఆయన బీజేపీ పార్టీ నాయకులను హతమార్చిందని పోలీసులను ఎందరో మందిని హతమార్చిందని చెప్పి అది అప్పుడున్న నేపథ్యం కావచ్చు మనిషి రకరకాల నేపథ్యంలో పనిచేస్తున్నప్పుడు అని తర్వాత జననాట్య మండలి పెట్టి తెలంగాణ ఉద్యమం కొరకు ఎంతో పాటుపడ్డ వ్యక్తి ఒక మంచి కళాకారుడు ఒక సాహిత్యవేత్త కాబట్టనికే అవార్డు ఇస్తే బాగుంటుందని చెప్పి తెలంగాణ ప్రజలు దేశ ప్రజలు కూడా కోరుకుంటారు అటువంటి వ్యక్తిని మీరు ఇది మా సొంత పార్టీ అవార్డు ఇస్తుందని చెప్పి మాట్లాడడం కరెక్ట్ కాదు దాన్ని బండి సంజయ్ గారిని వెనుక తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు అట్లనే ఈరోజు ఒక హోంమంత్రి హోదాలో ఉండి భక్త గారిని ఈ రకంగా మరి అవమానమైన మాటలు వ్యాఖ్యలు చేయడం దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అందుకొరకే ఈ రకంగా ప్రతి వారు కూడా ఒక్కొక్క నేపథ్యం నుంచి వస్తారు ఒక్కొక్క నేపథ్యంలో పనిచేస్తుంటారు కానీ అనేక సందర్భాల్లో మరి ఇలా దద్దరు గారి గురించి మరి మొన్న ఏదో సభలో కూడా నరేంద్ర మోడీ గారే కౌగులించుకున్నాడు మరి ఆ రోజు నరేంద్ర మోడీ గారికి గద్దరు గారు నక్సలైడ్ తెలియదా మరి నక్సలైడ్ అని చెప్పి కౌలిగించుకున్నాడా నేను ఎందుకు కౌలించుకున్నాడు అంటే రాజకీయము అవసరం ఉన్నప్పుడు ఒకటి రాజకీయ అవసరాలు తీస్తే ఒకటి అప్పుడు కౌగిలించుకున్నప్పుడు గద్దరు గారి గురించి తెలియదా చాలా సందర్భం మేము కూడా విన్నాం అయితే అద్వానీ గారి సభలో కూడా వేదిక మీద గద్దర్ గారు లేకపోయినా ఆ సభలో ఆయన పేర్లు తీసుకొని ప్రశంసించడం జరిగింది నక్షలడ్ అని నక్సెడ్ నాయకుడు అని చెప్పి ప్రశంసించిన చెప్పి అడుగుతున్నాం ఇట్లా ఒక గొప్ప నాయకుడు ఆయన అప్పుడున్న నేపథ్యం కావచ్చు ఈయన తర్వాత మారిన నేపథ్యం కావచ్చు బూదిజం కూడా తీసుకున్నాను ఇట్లా అనేక సందర్భాల్లో కూడా గద్దర్ గారి విషయంలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఒక గద్దర్నే కాదు ఇలా సిపిఎం సంబంధించినటువంటి బెస్ట్ బెస్ట్ లీడర్ అని చెప్పి పార్లమెంట్ బెస్ట్ పార్లమెంట్ అని చెప్పి అవార్డు ఇచ్చింది కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏది మన చనిపోయినటువంటి సీతారామేశ్వరి గారు మరి సిపిఐఎం పార్టీలో మరి ఒక గ్రేట్ ఒక బెస్ట్ పార్లమెంటరీ అని చెప్పి అవార్డు ఇచ్చిన వ్యక్తి రోజు భారతీయ జనతా పార్టీని బట్టలు రాలేసాడు రోజు భారతీయ జనతా పార్టీ విధానం మీద మరి సీతారామేశ్వరి గారి కొట్లాడింది కొట్లాడిన భావజాలం ఏంది అది ఏదో పతిపత్పతి ఉంది ఆ రకంగా బెస్ట్ పార్లమెంటీరియన్ మీరే కదా అవార్డు ఇచ్చింది సిపిఐఎం పార్టీ కదా భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కదా ఆళ్ళ బావచాల పేరు కదా మా బావాచాల పేరు అని ఇచ్చిందా అతనికి సిపిఐం సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి పట్టాచార్య గారికి కూడా పద్మశ్రీ అవార్డు ఇచ్చింది అలా పార్టీ వ్యతిరేకించిండచ్చు అలా పార్టీ తీసుకోకపోవచ్చు కానీ ఇచ్చింది కదా మీరు పి వినరసి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్న ఆయనకు కూడా పివి నరసి కూడా అవార్డు ఇచ్చింది ఇట్లా పార్టీలకు వ్యక్తిలో ఉన్నటువంటి భావజాల గురించి కాదు అందుకే గద్దలు గారు గొప్ప కళాకారుడు మంచి సాహిత్యవేత్త జననాట్య మండలి పెట్టి జనాన్ని జాగృతం చేసి తెలంగాణ ఉద్యమంలో మంచి ముఖ్య భూమిక పోషించిన వ్యక్తి తెలంగాణ ఉద్యమం కొరకు గద్ద కట్టి తను రాత్రింపలు మరి కొట్టాడిన వ్యక్తి అని చెప్పి ఇలా అటువంటి కళాకారునికి ఒక సాహిత్యవేత్తకు అవార్డు కాదని చెప్పాడు దీనికి దాన్ని మూడేసి పొందరు లేకుండా బీజేపీ పార్టీ నాయకులు మాట్లాడడం కాదు దీని మీద తీవ్రంగా ఖండిస్తాం